రమ్మని సార్, లేట్ అయింది సార్. రమ్మని, లేట్ అయింది. బులెటిన్ల టైం, బులెటిన్ల టైం కూడా అయిపోతుంది. 20 వాళ్ళకి లేట్ అయిపోతుంది.
దూరం దూరం పెట్టి అంత దగ్గర పెడితే ఇబ్బంది.
నేను అనుకుంటే సెల్ ఫోన్ లెక్క.
జూమ్ ఉండాలి.
జూమ్ నేను అందరికీ ఇప్పుడు దూరం.
ఏ ఉంటాను చెప్పు.
కొద్దిగా పరిశీలిస్తాను.
రైట్.
సార్, ఒక్క నిమిషం, ఫోటో.
నమస్కారం. ఈరోజు గత కొన్ని రోజులుగా సూర్యాపేట జిల్లాలో, నల్గొండ జిల్లాలో, అదేవిధంగా జనగామ జిల్లాలో, అదేవిధంగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో కూడా కొన్ని జిల్లాలలో రాత్రిపూట నిద్రిస్తున్నటువంటి ఆడవారి మెడలలో పుస్తెల తాళ్లను దొంగతనం చేసేటువంటి ముఠా, అదేవిధంగా మామూలుగా ఆరు బయట నిద్రిస్తున్న వారిని టార్గెట్ చేసుకొని వాళ్ళ మెడలో ఉన్నటువంటి ఆభరణాలను దొంగతనం చేసే ముఠాని మనం అర్వపల్లి పోలీస్ స్టేషన్ పరిధిలో ఈరోజు అర్వపల్లి పోలీస్ స్టేషన్ సిబ్బంది, అదేవిధంగా సిసిఎస్ సిబ్బంది, సిసిఎస్ సిఐ శివకుమార్ అండ్ అదేవిధంగా సిఐ నాగారం పర్యవేక్షణలో ఒక నలుగురు సభ్యులు ఉన్నటువంటి ముఠాని అప్రహెండ్ చేయడం జరిగింది. ఇందులో ప్రధానంగా చూస్తే ఈరోజు మధ్యాహ్నం పూట అర్వపల్లి పోలీస్ స్టేషన్ పరిధిలో వెహికల్ చెకింగ్ చేస్తూ ఉన్నప్పుడు నలుగురు రెండు బైకుల మీద అనుమానాస్పదంగా తారసపడినప్పుడు ఇమ్మీడియట్లీ మనం వాళ్ళని చెక్ చేస్తే వాళ్ళ ఆధీనంలో 5 లక్షల రూపాయల విలువైనటువంటి బంగారు ఆభరణాలు, 50,000 రూపాయల విలువైనటువంటి వెండి ఆభరణాలు మనకు లభ్యమైనవి. వాళ్ళని మనం మనదైన శైలిలో ప్రశ్నిస్తే వాళ్ళు గత కొన్ని రోజులుగా సూర్యాపేట జిల్లాలో మరీ ముఖ్యంగా నాగారం సర్కిల్, అదేవిధంగా తుంగతుర్తి సర్కిల్ ఏదైతే మర్రిపేట టు నకిరేకల్ హైవే ఉంటుందో ఆ హైవేకు అటువైపు ఇటువైపు టార్గెట్ చేసుకొని రాత్రిపూట నిద్రిస్తున్నటువంటి ఆడవారి మెడలల్లో ఉన్నటువంటి బంగారం ఆభరణాలని వీళ్ళు టార్గెట్ చేసుకోవడం జరిగింది. కొన్ని కేసులలో ఇంట్లో కూడా దొంగతనంగా ప్రవేశించి అక్కడ ఆభరణాలను దొంగతనం చేయడం జరిగింది. వీళ్ళు ప్రధానంగా నలుగురు అఫెండర్స్ ఉన్నారు. ఓలేటి మహాలక్ష్మాలరావు, గద్దెడ సురేంద్ర, అల్లేటి రాజేష్, కేంద్ర రాఘవేంద్రరావు. వీళ్ళందరూ కూడా బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా, వెస్ట్ గోదావరి జిల్లా చెందినటువంటి ఈ నలుగురు అఫెండర్లు. వీళ్ళ మీద చాలా కేసులు ఉన్నాయి. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో చాలా కేసులు ఉన్నాయి. మనము వీళ్ళు చాలా నొటోరియస్ అఫెండర్స్. ఇందులో A1గా ఉన్నటువంటి మహాలక్షాలరావు కాకినాడ జైలు నుంచి తప్పించుకొని రావడం జరిగింది. ఇతని మీద 37 కేసులు రెండు రాష్ట్రాల్లో నమోదై ఉన్నాయి. ఇతను జైలు నుంచి తప్పించుకొని ఉన్నాడు. A2గా ఉన్నటువంటి సురేంద్ర మీద 16 కేసులు ఉన్నాయి. A3గా ఉన్నటువంటి రాజేష్ మీద 7 కేసులు ఉన్నాయి. A4గా ఉన్నటువంటి రాఘవేంద్రరావు మీద మనం ఎన్ని కేసులు ఉన్నాయనేది పరిశీలించడం జరుగుతుంది. సో వీళ్ళందరూ మన జిల్లాలో చాలా వాంటెడ్గా ఉన్నారు. ఈరోజు సిసిఎస్ అదేవిధంగా అరవపల్లి పోలీస్ స్టేషన్ సంయుక్తంగా నిర్వహించినటువంటి తనిఖీల్లో వీళ్ళని పట్టుకోవడం జరిగింది. వీళ్ళ ఆధీనంలో 5,50,000 రూపాయల విలువైనటువంటి బంగారు, వెండి ఆభరణాలు, అదేవిధంగా 2 బైకులని, 4 సెల్ ఫోన్లను సీజ్ చేసి ఈరోజు మనం జ్యుడిషియల్ రిమాండ్కి పంపించడం జరుగుతుంది.
సార్, వీళ్ళు ముందే రెక్కి నిర్వహిస్తారా?
ఓపెన్గా డోర్లు ఓపెన్ ఉన్న ఇళ్ళని టార్గెట్ చేసుకుంటారు, ఒంటరిగా ఉన్నటువంటి ఇళ్ళని టార్గెట్ చేసుకుంటారు. వీళ్ళు ఎలాంటి బ్రేకింగ్ లేకుండా లోపలికి ప్రవేశించి అక్కడ ఎవరైతే నిద్రిస్తున్నారో వాళ్ళ మెడలో నుంచి బంగారు ఆభరణాలని దొంగిలించడమే వీళ్ళ ఎంఓ.
వాళ్ళకైనా మత్తు పదార్థాలు ఇస్తారా సార్ ఏమన్నా?
మత్తు పదార్థాలు ఏముండదు.
అట్లేం లేదు.
వాళ్ళు పడుకొని ఉన్నప్పుడు గాఢ నిద్రలో మనకి వీళ్ళు చేసిన దొంగతనాల్లో మనకు అరవపల్లి పోలీస్ స్టేషన్ లిమిట్స్లో 2 కేసులు ఉన్నాయి. మొత్తం మీద మన సూర్యాపేట ఇప్పుడు వీళ్ళు 9 కేసులు మనకు డిటెక్ట్ అవుతున్నాయి. ఇందులో సూర్యాపేట జిల్లాకు సంబంధించి 4 కేసులు, జనగామ జిల్లాకు సంబంధించి 1, నల్గొండ జిల్లాకు సంబంధించింది 1 అండ్ ఆంధ్రప్రదేశ్ సంబంధించినటువంటి 3 కేసులు మనం ఇప్పుడు డిటెక్ట్ చేస్తున్నాం. మొత్తం 9 కేసులు. ఈ 4 కేసుల్లో కూడా మనకు నాగారంలో 1, అరవపల్లిలో 2, తుంగతుర్తిలో 1. ఇక్కడ ఆ మహిళల మెడలో నుంచి తెంపుకొని పోతున్నప్పుడు వీళ్ళ వెంటబడడం కూడా జరిగింది.
అంటే ఏమైనా గాయపరచడం కానీ దాడి చేయడం కానీ?
లేదు, అట్లాగా ఏం లేదు. ఎన్ని అఫెన్సులు చేసినా వీళ్ళలో పరివర్తన అనేది రాలేదు. సో వీళ్ళ మీద మనం ఇన్ని కేసులు ఉన్నాయి కాబట్టి పీడీ యాక్ట్ పెట్టి ఇంకా తీవ్రమైనటువంటి నేరాల కింద బుక్ చేయడానికి మనం పరిశీలిస్తున్నాం.
మనం ఏంటంటే మన ఏరియాలో వీళ్ళు ఎక్కడెక్కడనో అంతర్రాష్ట్ర ముఠా ఇది. యాక్చువల్గా ఆంధ్రప్రదేశ్, తెలంగాణలో చేసే ముఠాని మనం టార్గెట్ చేసుకొని వీళ్ళ మీద నిఘా పెట్టుకొని ఈరోజు మనం అప్రహెండ్ చేయడం జరిగింది. అందులో CCS staff, CI, SI Harikrishna and వాళ్ళ యొక్క స్టాఫ్ అందరూ కూడా చాలా కష్టపడి వీళ్ళ మీద, ఎందుకంటే కంటిన్యూస్ రోజుల తరబడి నిఘాలో ఉంటే తప్ప వీళ్ళకి దొరికే పరిస్థితి లేదు.